హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to MKC Vlogs. మీ అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఎన్నో రోజుల తర్వాత అయితే మళ్ళీ నేను ఈ వీడియో ద్వారా మీ ముందుకు అయితే వచ్చాను. లాస్ట్ ఇయర్ డిసెంబర్లో అయితే నేను ఎక్కువగా వీడియో చేశాను. మళ్ళీ జనవరి నుంచి అయితే ఈ సంవత్సరం వీడియోలు అయితే ఎలాంటివి అప్లోడ్ చేయలేను యూట్యూబ్లో. మరి 2024 సెప్టెంబర్ 26 రోజున అయితే కన్యాకుమారి నుంచి హైదరాబాద్ వరకు నడుచుకుంటూ మరి లిఫ్ట్ తీసుకుని అయితే నేను ఒక జర్నీ చేశాను. ఆ జర్నీకి అయితే చాలా మంది కూడా మంచి రెస్పాన్స్ ఇచ్చి సపోర్ట్ చేసినారు. తర్వాత శబరిమల పాదయాత్ర వెళ్ళినప్పుడు కూడా ఎంతో మంది మన ఛానల్ని సపోర్ట్ చేశారు. శబరిమల వెళ్ళొచ్చిన తర్వాత అయితే నేను ఎక్కువగా అయితే వీడియోలు చేయలేదు కాబట్టి ఆ టైంలో మనం అనేది ఎవరికి తెలియలేదు. ఇంకా మళ్ళీ గత 9 నెలలుగా అయితే నేను యూట్యూబ్లో ఎలాంటి వీడియో చేయలేదు. మరి ఇక నుంచి అయితే ఏదైతే సెప్టెంబర్ 26, 2025 ఉందో, మన జర్నీకి ఒక 1 ఇయర్ అయితే కంప్లీట్ అయింది. నేను కన్సిస్టెన్సీగా యూట్యూబ్లో వీడియోలు చేయాలి అనుకుంటున్నాను కాబట్టి మరి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మరి ఇక నుంచి మళ్ళీ మన ఛానల్ని కొత్తగా సపోర్ట్ చేయండి.